హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా చేసుకునే రెండు రకాల స్వీట్స్ చూపిస్తున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా సింపుల్గా అయిపోతుంది. రెండు కూడా చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. చల్లగా కావాలంటే చల్లగా తినొచ్చు, లేదంటే అలానే కూడా తినేసేయచ్చు. ముందుగా నేను ఇక్కడ చూపించబోయే స్వీట్ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం అంటే తెలుసుగా, సాబుదాన్ అంటారు కదా. ఇవి ఎవరింట్లో అయినా ఉంటాయి కదా. వాటిని ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ కూడా దాంతోనే తీసుకోండి. అలా సాబుదాన్ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 8 నుంచి 10 వరకు కాజు వేసుకున్నాను. కాజు ఇష్టం అండి, ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నా పప్పు అంటారు కదా, అదే మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరి కలర్ మారని అవసరం లేదండి, కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వీటి మూడింటిని వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పొడి కనుక లేదనుకోండి, దీంట్లోనే 2 ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకోండి. దీన్ని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు ఎక్కడ కూడా బరక అనేది ఉండొద్దు. చాలా స్మూత్ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈజీగా మెత్తగా పిండిలాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి 1.5 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి పిండి అంతా కలిసి కొంచెం గట్టిగా అవుతుంది. అలా వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కలుపుతూ ఉండగానే చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది. అలాగే పచ్చివాసన అంతా పోతుంది, పోయి మంచి వాసన వస్తుంది మనకి ఇల్లంతా కూడా. ఇలా ఉన్నప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. వాటిని పూర్తిగా వేయకుండా ఒక సగం వరకు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే పాలను మొత్తం పిండి అబ్జర్వ్ చేసేసుకొని ఇలా గట్టి పడుతుంది. గట్టి పడినాక మిగతా పాలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఆ పాలు కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలండి. ఈ రెసిపీ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మనకు అడుగు పట్టకుండా స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇలా మొత్తం పాలంతా అబ్జర్వ్ చేసుకున్నాక దీంట్లోకి మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3/4 వంతు అంటే 3/4 వంతు బెల్లం పొడి వేసుకున్నానండి.
మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. ఈ 3/4 కప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మైల్డ్గా ఉంటుంది స్వీటు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినగలుగుతారు. మరి స్వీట్ ఎక్కువ ఉంటే తినలేరు కదా, అందుకని ఇలా అంతా కలిసేలా కలుపుకున్నాక మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ చూడండి, మిశ్రమం అనేది ఈ విధంగా కొద్దిగా గట్టి పడుతుంది. అలా గట్టిపడే వరకు కలుపుకుంటూ ఉండాలి. అలాగే దీంట్లోకి నేను ఇలాచీలు అప్పుడు వేసుకోలేం కదా, ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్వీట్ని చల్లారబెట్టుకోవాలి. మీరు లేదు కొంచెం పీసెస్గా కట్ చేసుకోవాలంటే వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లో వేసేసుకొని కంప్లీట్గా చల్లారినాక ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి రౌండ్ బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను అలా కాకుండా పూర్తిగా చల్లారినాక పిల్లలు ఈ విధంగా ఇస్తే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారని ఇలా బౌల్లో వేసి కొంచెం డిజైన్గా చేసిస్తున్నానండి. ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదండి. డైరెక్ట్గా గిన్నెలోకి వేసేసుకొని, మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది, నెయ్యి కూడా మనకు సైడ్కి రిలీజ్ అవుతూ ఉంది కదా, కాబట్టి మనం ఏమీ వేయకుండానే డైరెక్ట్గా ఇలా వేసేసుకోవడమే. చూడండి, ఇలా చిన్న గిన్నెతో ఇలా వేసి ఇచ్చామనుకోండి, మేమైతే నలుగురం ఉన్నాం కాబట్టి నలుగురికి ఒక్కొక్కటిగా ఈ విధంగా చేసుకున్నాను. మీరు చిన్న చిన్న బాల్స్ లాగైనా చేయొచ్చు, లేదంటే చాక్లెట్స్ లాగా కట్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో వేసేసుకొని అలా చేసుకున్నా వస్తుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం గార్నిషింగ్గా నేను ఇక్కడ జీడిపప్పును పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇలానే కూడా తినేయచ్చు. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉందో. టేస్ట్ అయితే అసలు అద్భుతంగా ఉందండి. మా పిల్లలు ఒక నిమిషం కూడా ఆగలేరు, కంప్లీట్ చేసి పెట్టేశారు అప్పుడే. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చూసారు కదండి, చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా ఇంట్లో ఉన్న వాటితోనే. ఇప్పుడు మన నెక్స్ట్ స్వీట్ వచ్చేసి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఎంతో నచ్చుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. దాంట్లోకి ఒక కప్పు పంచదార తీసుకోండి. ఏ కప్పుతో మెజర్ చేసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసుకొని ఇది కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి పంచదార మొత్తం కరిగి ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడుకుతున్నప్పుడు చూసుకోవాలండి, మనకు మరీ పాకం రానవసరం లేదు. గులాబ్ జాములకు ఏ విధంగా ఉంటుందో స్టిక్కీగా అలా వస్తే సరిపోతుంది. చూడండి, మనకు స్టిక్కీగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక జార్ తీసుకొని, చిన్న జార్ తీసుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు మనము స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. స్టఫింగ్ కోసం చేస్తున్నాం ఇది. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా లేకున్నా సరే అండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే జార్లోకి ఒక 5-6 బాదం, 5-6 కాజు వేసుకొని ఇది కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకుంటే 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుందండి, అది తెచ్చుకొని మొత్తం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి పొడిగా డ్రై డ్రైగా ఉంది కదా, దీన్ని కొంచెం గట్టిగా అయ్యేటట్టు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పాలు పోసుకొని, ఎక్కువ వేయొద్దండి, మరీ లూజ్ అయిపోతుంది. 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, మరీ లూజ్గా చేసుకోవద్దు. ఇప్పుడు దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఈ బ్రెడ్ని మీరు కావాలంటే కార్నర్స్ కట్ చేసుకోవచ్చు, కానీ మనకు అవసరం లేదండి. నేనైతే కట్ చేశాను కానీ అవసరం లేదు. ఇలా రోల్ ఉంటుంది కదా, మనం చపాతీ చేసుకునే రోల్, దాంతో ఈ విధంగా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకొకటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బ్రెడ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి ఇది చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. బ్రెడ్ కొంచెం తడారినట్టు అయిపోతే వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది, కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. అవి మనకు బ్రెడ్ క్రమ్స్కి పనిచేస్తాయండి సైడ్ కూడా. ఇలానే మిగతా అవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయన్నమాట. నేను బ్రెడ్ నెక్స్ట్ డే తెచ్చిన నెక్స్ట్ డే చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది. అలాగే స్టఫింగ్ పెట్టాక కూడా కొంచెం కష్టం అవుతుంది. అందుకే మీరు ఈ స్వీట్ చేయాలనుకుంటే మాత్రం తెచ్చుకున్న వెంటనే స్వీట్ చేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బ్రెడ్ అనేది కొంచెం గట్టిగా ఉండొద్దు అనమాట. తీసుకురాగానే మనం ఓపెన్ చేసినాక మెత్తగా ఎలా ఉంటుంది, అప్పుడు చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని మనం గర్జలకు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని స్టఫింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి ఏం పర్వాలేదండి, ఎక్కడ క్రాక్స్ ఉన్నా కూడా బయటకు అనేది స్టఫింగ్ అస్సలు రాదు. చూడండి, ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా సేమ్ అలానే స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బ్రెడ్ ఫ్రెష్గా ఉందనుకోండి మీకు ఇలా క్రాక్స్ అనేది కూడా రాదు. ఒకవేళ మీకు క్రాక్స్ వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, బ్రెడ్ కదా ఈజీగా అంటుకుంటుంది. అలాగే స్టఫింగ్ అనేది బయటికి రాదు. జస్ట్ ఇలా మొత్తం కవర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండద్దండి, ఎందుకంటే బ్రెడ్ కాబట్టి మీడియం హీట్లో ఉన్నాక వీటిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, మనకు తెలిసిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే తిప్పుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, మరీ ఎక్కువ ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి టిష్యూ పేపర్ ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పెట్టి పక్కన వెళ్ళామనుకోండి మాడిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా దగ్గర ఉండే చేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, ఫ్రై చేశాక చూపిస్తున్నాను, మంచి కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు షుగర్ పాకం కొంచెం చల్లారింది కాబట్టి దాన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం వేడిగా అయ్యాక వీటిని వేసుకోవాలి. అందులో కూడా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా ఒకవైపు వేసుకొని 10 సెకండ్స్ వరకు అలానే ఉంచేసి 10 సెకండ్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకి ఇవి వేడిగా ఉండాలి, అలాగే పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలండి. మరి చల్లారి ఉంటే జ్యూస్గా పీల్చుకోవు ఇవి, కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. 10 సెకండ్స్ అయ్యాక వీటిని తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. దీన్ని పిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అని ఉంది. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఇవి 2 నుంచి 3 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. అసలు ఇన్ని చేసామంటే అసలు ఉండనే ఉండవు, అప్పుడే అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. అందుకే ఈసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి స్వీట్ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.